Hi, hello, నమస్తే. నేను మీ Eshwari. Welcome back to Eshu cooking and vlogs. చాలా డేస్ అవుతుందండి, దాదాపు ట్వంటీ డేస్ అవుతుంది వీడియోస్ పెట్టేసి. నాకు ఇంట్లో కొంచెం వీలు కాక పెట్టలేకపోయాను. పెట్టాలనిపించినా కొంచెం వీలు కాక పెట్టలేకపోయాను. వీడియో అయితే షూట్ చేశా కానీ అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. సో అందుకే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే chinthachigurupappu అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. సో లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం chinthachiguru మీకు దొరికినప్పుడు యూస్ చేసుకోండి. నాకైతే నేను అనుకోకుండా లూలు మాల్కి వెళ్ళినప్పుడు ఆ పక్కనే రైతు బజార్ ఉందండి. కొంచెం ముందుకు వస్తే ఆ రైతు బజార్లో ఎందుకో చూద్దామని ఒకసారి వెళ్ళాను. ఒకే ఒక్క చోట chinthachiguru దొరికిందండి. సర్లే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. చూడండి, చాలా బాగుంది. అదే కనుక మనకి చిన్నప్పుడైతే మేము మా ఇంటి దగ్గరలో చింత చెట్లు చాలా ఉండేవి. అది మొత్తం చింత చె చింత చెట్లే ఉండేవి. అక్కడ మొత్తం అసలు ఈ chinthachiguru కోసుకొని అక్కడికక్కడే తినేసేవాళ్ళం. ఎంత బాగుండేదంటే. కానీ ఇప్పుడు మనం అదే కొనుక్కోవాల్సి వస్తుంది. మనం ఇప్పుడు దాదాపు పండించేవన్నీ కొనుక్కుంటున్నాము, అది కూడా కెమికల్స్ యూస్ చేసి. కానీ అప్పుడు ఏ కెమికల్స్ లేకుండా అంత పెద్ద పెద్ద చెట్లు మొలిసేవన్నమాట. ఎంత బాగుండేదంటే అసలు ఆ రోజులే వేరండి చెప్పాలంటే. ఇప్పుడు మనం ఏ ఫుడ్ తీసుకుంటున్నా కల్తీ అవుతుంది, ఎంత బాగా చేసుకుంటున్నా. ఇంకా మనకు బెటర్ ఏంటంటే ఇంట్లో చేసుకుంటాం కాబట్టి కొంచెం బెటరు. అదే చాలామంది ఇంట్లో కూడా చేసుకోకుండా బయటే ఫుడ్ ప్రిఫర్ చేస్తారు చూడు, ఇంకా అది లాంగ్ రన్లో చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు అనుకుంటారు అంట్లు దోమే పని ఉండదు, లేకపోతే చేసే ఫుడ్ ప్రిపేర్ చేసే పని ఉండదు అనుకుంటారు. కానీ అది చాలా ప్రాబ్లమేటిక్ అవుతుందండి. వీలైనంత వరకు ఇంట్లోనే చేసుకొని తినండి. మనం ఒక ఈ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని chinthachiguru బాగా కాడలు అవి ఉంటాయి కదా, అవన్నీ రిమూవ్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటిని మనం వాటర్ యాడ్ చేసేసుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని స్ట్రైనర్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని కందిపప్పు అండి, నేను ఒక మీడియం కప్పు ఒక కప్పు తీసుకున్నాను. అదే వంద గ్రాములకైతే ఒక కప్పు పడుతుంది అనమాట కందిపప్పు. ఇలా సిమ్లోనే పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత వాటిని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని వాష్ చేసేసుకోండి ఒక టూ త్రీ టైమ్స్. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా రిమూవ్ చేసేసుకొని మీకు సరిపడా వాటర్ పోసుకోండి. నేనైతే ఒక two to three cups add చేసుకుంటున్నాను.
ఎందుకంటే దీన్ని మనం విడిగా ఉడకబెడుతున్నాము, విజిల్స్ కాకుండా. ఇప్పుడు సరిపడా ఒక నాలుగైదు గ్రీన్ చిల్లీస్, ఒక టమాటా, ఎక్కువ వద్దండి, ఎందుకంటే మనం టమాటా ఆల్రెడీ చింత చిగురులో చాలా పులుపు ఉంటుంది. సో అందుకే ఎక్కువ కాకుండా ఒక్కటే ఒక్కటి టమాటా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మీడియం టు హై పెట్టేసి మీడియంలో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఇలా పప్పు విడిగానే కుక్ చేస్తున్నానండి. మీకు పప్పు ఉడకట్లేదంటే ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్ అయిన తర్వాత బాగా మెత్తగా కందిపప్పు కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా chinthachiguru, అవన్నీ వేసుకోండి. మొత్తము chinthachiguru వేసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకోండి. పప్పులోకి మొత్తం ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఇంకొక కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం సరిపడా ఒక పావు పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, మీకు రుచికి సరిపడా వేసుకోండి కారం కూడా, సాల్ట్ తగినంత యాడ్ చేసేసుకొని ఇలా వన్ బై వన్ యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని ఈ విధంగా మళ్ళీ దీన్ని కొంచెం గట్టిపడింది కదా, ఇప్పుడు నేను మళ్ళీ ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు సరిపడా వాటర్ మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ పప్పు ఉడికించుకోవాలి. ఎందుకంటే విడిగా ఉడకబెట్టేటప్పుడు వాటర్ చాలా పడతాయి అన్నమాట. మనం ప్రెషర్ పెట్టేటప్పటికి ఇప్పటికి కొంచెం తేడా ఉంటుంది. ఒకసారి ఈ chinthachigurupappu విజిల్స్ వేసుకునే కన్నా కూడా ఈ విధంగా కుక్కర్లోనే ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికింది కదా, దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని తాలింపు గింజలండి మొత్తం పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు మొత్తం యాడ్ చేసేసుకొని ఎండుమిర్చి కూడా ఒక రెండు యాడ్ చేసుకొని ఇలా తుంచి క్రష్ చేసుకున్న వెల్లుల్లి అండి ఒక ఫోర్ టు ఫైవ్, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్ అనమాట. మీరు ఒకటి ఒక ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు ఒక రెండు రెమ్మలు, ఇలా ఈ విధంగా వన్ బై వన్ యాడ్ చేసుకొని పోపు బాగా వేయించుకోండి. పోపు గనక వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నేను ఒక పించ్ ఆఫ్ ఇంగు వేస్తున్నాను, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న chinthachigurupappuని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక వాటర్ కొంచెం యాడ్ చేసేసుకొని Three to four minutes cook చేసుకోండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ ఇవన్నీ తాలింపు వేసాం కదా, ఈ తాలింపు మొత్తం ఈ పప్పుకి పడుతుంది. అప్పుడు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. అసలు ఈ chinthachigurupappu ఒక్కసారి కనుక తిన్నారంటే ఇలా చేసుకొని మీరు మీరు chinthachiguru దొరికినప్పుడల్లా ఇలాగే చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా chinthachiguru చట్నీ chinthachiguru పొడి, chinthachiguru రైస్, ఇలా రకరకాల ఐటమ్స్ చేసుకోవచ్చండి మనము. కానీ నాకు పప్పు చాలా ఇష్టము చింత చిగురుతో. సో అందుకే ఇలా రెడీ చేసేసి మీకు షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. మనము రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈవెన్ చపాతీలో కూడా ఈ పప్పుని ప్రిఫర్ చే చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో లేట్ ఎందుకు, ఇలాంటి recipe మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.